హాయ్ అండి, welcome to my channel. కలువ పువ్వు రేకుల్లాగా ఉంటాయంట అమ్మవారి కళ్ళు. అయితే ఆ కళ్ళు నెతుక్కుంటూ మన ఇంటికి వచ్చినాయా అన్నట్టుగా చక్కగా కలువ పువ్వు చూడండి ఎంత అందంగా ఉన్నదో. అయితే నేను వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాను కదండి, ఆ ముందు రోజు మా బాబు తీసుకొచ్చిన కలువ అండి ఇది. అయితే తామర పువ్వు అని కూడా అంటాం కదా. అయితే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండే మన జీవితాన్ని ఎప్పుడూ కూడా ఈ కలువ పువ్వుతోటే పోల్చుకోవాలండి. ఎందుకంటే ఆ ఆకు మీద బొట్టు కూడా, నీటి బొట్టు కూడా నిలబడదు, అసలు వదిలేస్తుంది. అలాగే ఈ తామర పువ్వు కూడా బురదలో పుడుతుందండి, కానీ ఆ బురదను కూడా ఎంత కూడా అంటించుకోదు. అలాగే మన జీవితంలో సంసారం అనేది ఒక భాగం అండి. అందులోంచి చక్కగా ఏది కూడా అంటుకోకుండా, అంటే ప్రతి దాన్ని వదిలేస్తూ మనం ఏ గమ్యం మీద వచ్చామో ఈ సంసారంలోకి చక్కగా అలాగే మన జీవితాన్ని కూడా ఈ కలువ పువ్వులాగా అందంగా మలుచుకుంటే చక్కగా స్వామి చెంతకి, పాదాల దగ్గరికి కలువ ఎలా చేరుకుంటుందో మనం కూడా అలాగే చేరుకుంటామంటండి. అందుకే కలువ పువ్వుకి అంత అర్థం, పరమార్థం. అయితే ఇదిగోండి, వరలక్ష్మి పూజ రోజు నేను చేసుకున్న ఫుల్ వీడియో అనేది మీకు ఛానల్లో వదులుతాను. కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక ఫాలో అయిపోండి. ఉంటానండి మరి.